నూతన సంవత్సర వాగ్దానాల కొరకు ఏర్పాటు చేసిన 40 ఉపవాస కూడికలో 37వ రోజు కూడికి ఇచ్చేసిన మీ అందరికీ, లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు చేస్తా ఉన్నాం. అందరికీ వందనాలు. హల్లెలూయా. ఈరోజు మన అంశము నీ ప్రార్థన వినబడినది అనే అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతా ఉన్నాడు. ఒక్కసారి ఎవరు కూడా మాట్లాడొద్దు, పిల్లల్ని కూర్చోబెట్టుకోండి. నీ ప్రార్థన వినబడినది అనే అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతా ఉన్నాడు. చూద్దాం. అపోస్తుల కార్యము 10వ అధ్యాయం. అపోస్తుల కార్యము 10వ అధ్యాయం 30, 31 వచనాలు చూద్దాం. అందుకు కొర్నేలి 4 దినముల క్రిందట పగలు 3 గంటలు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన వాడు ఒకడు నా ఎదుట నిలిచి, కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మకార్యములు దేవుని సమ్ముఖమందు జ్ఞాపకముంచబడి ఉన్నవి గనక నీవు యొప్పేకు వర్తమానం పంపి. చాలు. హల్లెలూయా, హల్లెలూయా. 37వ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ ప్రార్థన వినబడిన. బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది. 65వ కీర్తనలో 2వ వచనంలో అంటాడు, ప్రార్థన ఆలకించువాడా అంటాడు. అంటే దావీదు భక్తుడు చాలా స్పష్టంగా మాట్లాడతాడు. అంటే ప్రార్థన ఆలకించేది ఎవరట? దేవుడే. నువ్వు చేసిన చిన్న ప్రార్థన అయినా పెద్ద ప్రార్థన అయినా ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఆయన మరిచే దేవుడు కాదు. అది విని ఆలకించి నీకు జవాబు ఇచ్చేటటువంటి దేవుడు అనే సంగతి గుర్తుపెట్టుకో. నువ్వు ఏ విషయం అయితే నువ్వు దేవుడిని అడుగుతున్నావో ఆ విషయం దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. నువ్వు అడగటం నేర్చుకోవాలి, ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ఎందుకనంటే ఇతరులకు నువ్వు చెప్పినందువలన నీ భారం ఏం తగ్గదు. ఇతరులకు నీ సమస్యలు, నీ కష్టాలు, నీ బాధలు, నీ బలహీనతలు అన్నీ కూడా ఇతరులకు నువ్వు చెప్పుకుంటే ఆ సహజంగా లోకంలో ఏమంటారంటే, రోగం ఏంటంట, ఇంట్లో ఇంట్లో ఏదన్నా ఉంటే, సమస్య ఉంటే అదేం చేయాలంట? గుట్టుగానే ఉంచుకోవాలి, రోగం మాత్రం రట్టు చేయాలి, బయట పెట్టాలి అంటారు. అప్పుడైనా భారం తగ్గింది, నీకు కొంచెం తగ్గుతుంది అంటారు. హల్లెలూయా. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులకు చెప్పటం వల్ల వచ్చే ప్రయోజనం ఏమి లేదు, అందులో ఏమాత్రం కూడా నీకు కొంచెం కూడా తగ్గదు. కానీ నీ బలహీనత అయినా, నీ సమస్య అయినా, నీ కష్టమైనా, మరి ఏదైనా సరే, నీవు ఏదైతే అనుకుంటున్నావో దాన్ని నీ ఆలకించేటటువంటి ప్రార్థన ఆలకించే దేవుని యొద్దకు వచ్చి నీ సమస్య మొత్తాన్ని నువ్వు చెప్పుకోగలిగితే ఆయన అంటున్నాడు, ఇదిగో సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను యెహోవాకు మొరపెట్టిని, ఆయన నా ప్రార్థన ఆలకించెను అంటాడు. 55వ కీర్తన ఒకసారి చూడండి ఆ మాట. 55వ కీర్తన, 55వ కీర్తన 17వ వచనాన్ని, 55వ కీర్తన 17వ వచనాన్ని చూద్దాం. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించు మొర్ర పెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. అంటే ఆయన నా ప్రార్థన వింటున్నాడు అని అర్థం. దావీదు భక్తుడు అంటున్నాడు. ఈరోజు కనుక మనం ఒకసారి పరిశీలన చేస్తే, భక్తులను కనుక మనం పరిశీలన చేస్తే, భక్తులందరూ కూడా ఏమంటున్నారంటే, అందులో దావీదు మహారాజు ఒక గొర్రెలు కాసుకునే వ్యక్తి రాజుగా సింహాసనం మీద కూర్చున్నాడంటే ఆయన అంటున్నాడు, నేను సాయంకాలం మొరపెట్టాను, ఉదయం మొరపెట్టాను, మళ్ళా మధ్యాహ్నం మొరపెట్టాను, ఆయన నా మొర్ర ఆలకించాడు, నా ప్రార్థన ఆలకించను, నా ప్రార్థన ఆలకించను అంటాడు. అంటే దావీదు భక్తుడు నా ప్రార్థన ఆలకించాడు, అందుకే నేను సింహాసనం మీద కూర్చున్నాను అంటాడు. అంటే నేను అంటాను, దావీదు భక్తుడు గొర్రెలు కాసుకునేవాడు ఆ స్థితిలో ఉంచాడు అంటే ఆయన ఎంతగా ఆ ప్రార్థన ఆలకించే దేవుడు ఒకసారి ఆలోచించి. దావీదు ఎక్కడో కూర్చోలా. దావీదు ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు గారట గొర్రెలు కాసుకున్నప్పుడు ఏ కొండల మీదో గుట్టల మీదో ఎక్కడ కొంచెం స్థలం దొరికినా అక్కడ వెంటనే ప్రార్థన చేసుకునేవాడట. ఎందుకనంటే ఆ ప్రార్థన ఆలకించింది దేవుడు. ఎక్కడ ప్రార్థన చేసినా ఆలకిస్తాడని ఆయన నమ్మినవాడు కాబట్టి ఆయన ఎక్కడుంటే అక్కడ ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళింది. ఆయన నా ప్రార్థన ఆలకించాను అంటే అర్థం నాకు జవాబు ఇచ్చాడు అని అర్థం. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీ సమస్య ఏదైనా అది ఆయనకి చెప్పు, ఆయనకి ప్రార్థన చేయి, ఆయన కంపల్సరిగా ఆలకిస్తాడు, ఆలకించాడు అని నమ్ము, విశ్వసించు. ఎందుకంటే దావీదు భక్తుడే అంటున్నాడు, నా ప్రార్థన ఆలకించాను అంటాడు. ఇక్కడ కొర్నేలు అంటాడు. కొర్నేలు గురించి దేవదూత చెప్తుంది, నీ ప్రార్థన ఏమైందట? దేవునికి వినబడెను.
కొర్నేలి, నీ ప్రార్థన వినబడింది అంటున్నాడు. హల్లెలూయా. అంటే దావీదు భక్తుడు ప్రార్థన చేసినా దేవుడికి వినపడింది, ఆలకించాడట. కొర్నేలి భక్తుడు కూడా ప్రార్థన చేశాడు, ఆ ప్రార్థన కూడా దేవునికి వినపడింది. ఆమేన్, హల్లెలూయా. దావీదు ముమ్మారు ప్రార్థన చేశాడు, దేవునికి ముమ్మారు ప్రార్థన చేశాడు, ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడు. కొర్నేలి దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి. ఎలా భయభక్తులు కలిగిన వ్యక్తి అంటే అతను ఒక్కడే కాదు, అతనితో పాటు తన భార్య బిడ్డలు కూడా దేవుని యందు ఇంటిల్లిపాది ఇంటి వారందరూ కూడా ఏం చేసేవాళ్ళంట? అక్కడ రాయబడినటువంటి మాటలు చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. రెండో వచనంలో అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలగవాడయ్యుండి ప్రజలకు బహుధర్మం చేస్తూ ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. హల్లెలూయా. ఎవరితో? అతను ఒక్కడే కాదు. సహజంగా మనం పరిశీలన చేస్తే సంఘాల్లో చూస్తే ఆ పురుషులు 10 మంది ఉంటే స్త్రీలు 100 మంది ఉంటారు. ఆ 10 మంది కూడా చాలా కష్టంగా ఉంటాయి వారు రావటం. కానీ మన ఇళ్ళల్లో ఒకసారి కనుక మీరు పరిశీలన చేస్తే ఇంట్లో నలుగురు ఉంటే అందులో ఒకళ్ళు ఇద్దరు ప్రార్థనకి వెళ్తారు. హల్లెలూయా. యెహోషువ ఇంట్లో ఒకసారి మనం పరిశీలన చేస్తే యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారిని యెహోవాను మాత్రమే సేవిస్తాను, ఎందుకంటే మా ఇంటిల్లి పాదిని మేము దేవుణ్ణి నమ్మి ఉన్నాం, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నాం. కొర్నేలు అంటున్నాడు, నేను నా ఇంటి వారందరూ కూడా యెహోవాను మేము సేవించాము. కొర్నేలు అదే అంటున్నాడు, నేను నా ఇంటి వారందరూ యెహోవా దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థన చేస్తున్నాం, ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాడు. కొర్నేలి కుటుంబం ఎలా ఉంటుందంటే ఎల్లప్పుడూ ఆయనకి రెండో పని లేదండి. హల్లెలూయా. అర్థమవుతుందా? వాళ్ళకి రెండో పని లేదు. లేదా మనకన్నా ఎక్కువ పని. కొర్నేలి గారు శతాధిపతి, అంటే 100 మంది సైనికుల మీద ఒక అధికారి. వారి విషయాల్లో ప్రతిదీ కూడా సమాధానం. ఎవరికైనా పై అధికారులు చెప్పడానికి బాధ్యత వహించిన వాడు కొర్నేలే. అంత బాధ్యతలో ఉన్నా కానీ ఖాళీ సమయం దొరికితే ఏ సమయం కొంచెం అసమయం సమయం అసమయం లేకుండా ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసే అనుభవం కలిగిన వాడు కొర్నేలే, దాన ధర్మాలు చేసేటటువంటి వ్యక్తి. అలాగే ప్రియ దేవుని బిడ్డరా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే కాదు, తన భార్యను బిడ్డలను కూడా దేవుని సన్నిధిలో ఏం చేసేవాడట? ప్రార్థనలో నిలిపేవాడు. హల్లెలూయా. అది చిన్నపిల్లలప్పుడే వస్తుందండి. పిల్లలు పెద్ద అయిన తర్వాత మాట వినరు, ఎవరు కూడా మాట వినరు.
కానీ పిల్లలుగా ఉన్నప్పుడే వారిని దేవుని సన్నిధిలో మనం కూర్చోబెట్టగలిగితే, ఏడుస్తాడు, ఒక దెబ్బ కొట్టైనా సరే కూర్చోబెట్టడం నేర్చుకోవాలి. రెండు దెబ్బలు పడ్డా పర్లా, నొప్పి పుట్టే పడ్డా వాసినా పర్లా, ఎంత ఏడ్చినా పర్లా, కొద్ది రోజులు అలా చేయగలిగితే ఆటోమేటిక్గా పిల్లలు దేవుని యందు భయభక్తులు. ఈరోజు మనం ఒకసారి చూస్తే పిల్లలు మన చేయి దాటిపోయారు అని చెప్పడంలో అతిశయోక్తి ఏమీ లేదు. ఏ కుటుంబంలో చూసినా బిడ్డలు దేవుని సన్నిధికి దూరమై వారి ఇష్టానుసారంగా జీవిస్తూ కుటుంబంలో నెమ్మది లేకుండా చేస్తున్నటువంటి బిడ్డలుగా మారిపోయారు. కారణం ఏంటంటే అలాంటి పనులు జరగడానికి కారణం అది బాధ్యత లేని తల్లిదండ్రులదే. హల్లెలూయా. బాధ్యత లేని తల్లిదండ్రులు, బిడ్డల మీద బాధ్యత ఎక్కడుంది? ఏది అర్థమైందా? నా మాట అర్థమైందా? ఉందా బాధ్యత? బాధ్యత కలిగిన వారం అంటే చదివించటమో లేకపోతే వారి కట్టాల్సిన ఫీజుల విషయమో మరొక విషయంలో బాధ్యత కలిగి ఉండడం కాదు. బిడ్డల ప్రవర్తన ఎలా ఉందో తెలుసుకున్న వాళ్ళండి బాధ్యత కలిగిన వారంటే. పిల్లలు చదివించడం పెద్ద విశేషమేం కాదు, ఎక్కడో అప్ప సొప్ప తెచ్చి చదివిస్తాం. కానీ వారు చెడిపోయిన తర్వాత నువ్వు చదివి ఇంత ఖర్చు చేసి ఇంత కష్టపడి ఇంత చేసి చివరికి చెడిపోయిన తర్వాత నువ్వు బాధపడటం వల్ల ప్రయోజనమేమీ లేదు. కాబట్టి బాధ్యత అంటే బిడ్డలు వారికి కావలసిన బట్టలు కొనియటమో, వారికి కావలసిన ఫీజులు కొనియటమో దీని బాధ్యత అనరు. కానీ బిడ్డల ప్రవర్తన ఎలా ఉందో, వారు ఎలా నడుస్తున్నారో, ఏ మార్గంలో వెళ్తున్నారో, తప్పుడు మార్గంలో వెళ్తున్నారా, మంచి మార్గంలో ఉన్నారా, ఎలా మాట్లాడుతున్నారో అనే విషయాలను గ్రహించిన వాడు బాధ్యత కలిగిన తల్లి తండ్రి అంటారు. హల్లెలూయా. కాబట్టి కొర్నేలి ఎలాంటి వాడు అంటే బాధ్యత కలిగిన వ్యక్తి. సహజంగా అనుకుంటాం నా బిడ్డలు మంచోళ్ళు అనుకుంటాం, కానీ మన బిడ్డల గురించి ఎదుటివారు ఏం మాట్లాడుకుంటున్నారు, అసలు వీళ్ళ ప్రవర్తన ఎలా ఉందో కూడా అర్థం కాదా మనకి? వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు, ప్రార్థనాపూర్వకంగా ఉన్నారా లేకపోతే ప్రార్థన దారి తప్పారా అనేది అర్థం. ప్రార్థనలోంచి వాళ్ళు బయటకు వచ్చారు అంటే ఎక్కడో ఒక చోట వాళ్ళు కంపల్సరిగా పడిపోతూ ఉంటారు. కాబట్టి తల్లిగా నువ్వేం చేయాలంటే నీ బిడ్డ కొరకు నిత్యం, నీ యజమాని కొరకు, నీ బిడ్డ కొరకు నిత్యం ఒక తల్లిగా నువ్వు చేయాల్సిన పని దేవుని సన్నిధిలో ప్రార్థించే వ్యక్తిగా నువ్వు ఉండాలి. ప్రభువా, నా బిడ్డ ఇట ఉద్యోగానికి వెళ్తున్నాడు, అయ్యా నా బిడ్డ ఇలా పని మీద వెళ్తున్నాడు, నా భర్త ఇలా వెళ్తున్నాడు, ఎక్కడ కూడా దారి తప్పకుండా క్షేమంగా మరలా మంచి ఆత్మతో కలిగి ఇంటికి వచ్చే విధంగా చేయి ప్రభువా. నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే అద్భుతం. పాపం చేసే అవకాశం వచ్చినా యోసేపు పాపం చేయలేదట. నీ బిడ్డ అయినా ఇంటి వారైనా ఎక్కడ కూడా దారి తప్పకుండా క్షేమంగా మళ్ళీ ఇంటికి తిరిగి వస్తారు. చేయాల్సిన బాధ్యత మన మీదే ఉందండి. అది నువ్వైనా నేనైనా మన బిడ్డల కొరకు నిత్యము ప్రార్థించే వారిగా ఉండాలి. కొర్నేలి ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళింది. ఎవరి దగ్గరికి వెళ్ళా, అది దేవుని దగ్గరికే వెళ్ళింది. దేవుని దగ్గరికి వెళ్ళి దేవుడు తన దూతను పంపించి అంటున్నాడు, కొర్నేలి నీ ప్రార్థన వినబడింది. అయితే నువ్వేం చేస్తావంటే చర్మకారుని ఇంట యొప్పేలో చర్మకారునింట పేతురు అనే సీమోను ఉన్నాడు, ఆయన పిలిపించుకో అన్నాడు. ఎందుకని అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తే కొర్నేలు. ఇంటిల్లి పాది ప్రార్థనా పరులే, బహు దాన ధర్మాలు చేసేవాళ్లే, ఎప్పుడు నిత్యం దేవుని సన్నిధిలో కనపడేవాళ్లే. కానీ ఆ కుటుంబానికి ఏమి లేదంటే రక్షణ లేదు. హల్లెలూయా. నువ్వు ఎంత ప్రార్థనా పరురాలివి, ప్రార్థనా పరుడువైనా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నా, దేవుని సన్నిధిలో నిత్యం కనపడతా ఉన్నా, దాన ధర్మాలు ఎన్ని చేసినా రక్షణ లేని ఆ జీవితం వ్యర్థమైపోతుంది. అందుకు అది దేవుడు చూసి ఆలకించి, అయ్యో కొర్నేలు కుటుంబానికి అంతా బాగానే ఉంది కానీ రక్షణ మాత్రమే లేదు అని దేవుడే కొర్నేలుతో మాట్లాడుతూ పేతురును పిలిపించుకోమన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న ప్రియ దేవుని బిడ్డరా, కొర్నేలి కుటుంబం వారు చేసిన ప్రార్థన చివరికి ఆ కుటుంబానికి ఏమైందంట? రక్షణగా మారిపోయింది. నువ్వు చేసే ప్రార్థన అది నీ కుటుంబానికి రక్షణగా మారుతుంది. నువ్వు చేసే ప్రార్థన నీ బిడ్డల భవిష్యత్తుని తెరపరుస్తుంది, నీ బిడ్డల భవిష్యత్తు ఏంటో తెలియపరుస్తుంది. నువ్వు ప్రార్థన ఎప్పుడైతే నువ్వు మౌనం వహించావో, ప్రార్థన చేయకుండా ఇక నీ ఇష్టానుసారంగా ఉంటూ బిడ్డలను వదిలేసావో, అప్పుడు నీ స్థితిగతులు మొత్తం మారిపోతాయి. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో అద్భుతం ఏంటో తెలుసా? పడిపోయిన నీ కుటుంబం మరలా కట్టబడుతుంది. హల్లెలూయా. పడిపోయిన మన ఆత్మీయ జీవితం కట్టబడుతుంది ఓన్లీ ప్రార్థన ద్వారా మాత్రమే. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి కొర్నేలు అన్నీ ఉన్నా కొర్నేలు కుటుంబాన్ని రక్షణ కొరతగా ఉంది. అది ఆలకించిన దేవుడు, అది చూసిన దేవుడు, ఇంత ఉంది కొర్నేలు దగ్గర కానీ రక్షణ లేదని చెప్పి దేవుడు కొర్నేలుకి తెలియపరిచి పేతురు ద్వారా రక్షణ అనుగ్రహించాడు. ఈ రాత్రి అంటున్నాడు, కొర్నేలు కుటుంబంలో రక్షణ లేకపోతేనే దేవుడు ప్రార్థన ఆలకించి రక్షణ ఇచ్చిన దేవుడు ఈ రాత్రి నీ ప్రార్థన కూడా ఆలకించి నీ సమస్యకు పరిష్కారం దేవుడు అనుగ్రహించబోతా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే కొర్నేలు కుటుంబంలో ఏ కొరత ఉంది అంటే రక్షణ కొరత ఉంది. ఒకవేళ వాళ్ళు మరణిస్తే నరకానికి వెళ్తారు. కాబట్టి ఎప్పుడైతే రక్షణ అనే బాప్తిజం అనే రక్షణ ఉంటుందో ఆ కుటుంబం పరలోకానికి వెళుతుంది. కాబట్టి కొర్నేలు దగ్గర అన్నీ ఉన్న ఆ రక్షణ, ఆ దేవుని రాజ్యానికి వెళ్ళే మార్గం వారి దగ్గర లేకపోవటాన వారి చేసిన ప్రార్థన ఆలకించిన దేవుడు ఆ కుటుంబానికి రక్షణ. ఈ రాత్రి అంటున్నాడు, నువ్వు కూడా ప్రార్థన చేయి. ఏ సమస్యతో నువ్వు బాధపడుతున్నావో, ఏ ఇబ్బందుల్లో నువ్వు ఉన్నావో, ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నా ఆ ప్రార్థన నీ పరిస్థితులన్నిటికీ సమాధానాన్ని దేవుడు అనుగ్రహించబోతావు.
ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నా ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే లోకంలో మనుషులు కాదు, మనం చెప్తే ఈ సోది మొహం ఉంది, సోదుడు ఎప్పుడు ఇట్టగే చెబుతూ ఉంటాడు, ఏదో ఒకటి చెబుతూ ఉంటాడు, కనపడితే చాలు ఇక చెప్పిందే చెబుతూ ఉంటాడు అనేవాళ్ళు మనం ఉన్నాం. మనమే అంటాం, మనం కూడా అంటూ ఉంటాం. కాబట్టి మనిషి స్వభావం అలాంటిది, ఎప్పుడు ఏదో ఒకటి చెబుతూనే ఉంటాడు. అదే దేవుడు నువ్వు రోజు 24 గంటల్లో నువ్వు పద్దాకులు కూర్చొని చెప్తావన్నా ఏమంటాడు? సోది మొహం కూర్చోరా అంటాడా? ఆయన అనడు. అంటే నా బిడ్డ నిత్యం నా దగ్గరే ఉండి, నా పాదాల దగ్గర ఉండి నన్ను అడుగుతూ ఉన్నాడు, తన బాధ అంతా నాకు చెప్పుకున్నాడని ఆయన అది ఆలకించి దేవుడు ఏం చేస్తాడంటే నీ జీవితంలో నీ కలిగిన ప్రతి వ్యతిరేకతను ఆయన కొట్టివేస్తాడట. ఆమేన్, హల్లెలూయా. దానియేలు గ్రంథంలో అంటాడు, దానియేలు గ్రంథం చూడండి ఒకసారి ప్రియ దేవుని బిడ్డలారా, 10వ అధ్యాయం 12వ వచనంలో, దానియేలు గ్రంథం 10వ అధ్యాయము 12వ వచనం.
అప్పుడతడు దానియేలు, భయపడకుము, నీవు తెలుసుకొనవలెనని మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన
అప్పుడు అతడు, దానియేలు భయపడకము, నీవు తెలుసుకొనవలనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను నీవు తగ్గించుకున్న ఆ మొదటి దినం మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడిన గనక
ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటను బట్టి
నీ మాటను బట్టి నేను వచ్చి ఉన్నాను.
నేను వచ్చి
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దానియేలట 21 దినాలు ఉపవాసాలని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మాంసం కానీ ద్రాక్షరసం పుచ్చుకోలే, భోజనం చేస్తూ ఉన్నాడు, మామూలు కూరలతో తింటున్నాడు. అది కూడా సంతోషంగా ఏం తింటలా, బాధతోనే తింటున్నాడట. అయితే 21 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటే మొదటి రోజే దానియేలు ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. హల్లెలూయా. 21 దినాలు ప్రార్థన చేస్తే మొదటి దినం ప్రార్థనే దేవుని దగ్గరికి వెళ్ళిపోయిందట. దేవుడు జవాబు పంపిస్తున్నాడు. గాబ్రియేలు దూత ద్వారా జవాబు దానియేలు దగ్గరికి తీసుకొస్తా ఉన్నాడు. మధ్యలో పార్శ్వికపు అధిపతి అయినటువంటి సాతానుడు అడ్డుపడ్డాడట. ఆ ప్రార్థన దానియేలు దగ్గరికి రాకుండా అడ్డుపడతా ఉన్నాడు. యుద్ధం జరుగుతూ ఉంది. గాబ్రియేలుకి పార్శ్విక అధిపతికి యుద్ధం జరుగుతూ ఉంది. ఆ యుద్ధంలో ఇప్పుడు దేవుని దగ్గర నుంచి వచ్చిన ప్రార్థన అర్జెంటుగా దానియేలు దగ్గరికి వెళ్ళాల, కానీ యుద్ధం జరుగుతూ ఉంది. అందుకని దేవుడట ప్రధాన అధిపతుల్లో అయినటువంటి మికాయేల్ని ఎక్కడికి పంపించాడు? యుద్ధానికి పంపించాడు. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి యుద్ధం చేయి, గాబ్రియేల్ని అక్కడికి పంపించు అన్నాడు. గబగబా మికాయేలు వెళ్ళాడు. మికాయేలుకి అప్పటికే అయిపోయింది, చాలా దినాలు అయిపోయినాయి. 21వ రోజుకి వచ్చారు. హల్లెలూయా. మిఖాయేలు పార్శ్వికపు అధిపైన సాతానుడు యుద్ధం జరుగుతూ ఉంది, పోరాటం జరుగుతూ ఉంది. గాబ్రియేలు దూత ఆ ప్రార్థన, దేవుని దగ్గర నుంచి వచ్చిన జవాబుని, దానియేలు చేసిన ప్రార్థనకి జవాబు దేవుడు అనుగ్రహిస్తే ఆ జవాబు తీసుకొని దానియేలు దగ్గరికి వస్తూ ఉన్నాడు. 21వ రోజు వచ్చాడు. అప్పుడు అంటున్నాడు, దానియేలు, నువ్వు అడిగిందల్లా ఆయన ఆలకించేశాడు, వినబడింది ఆయనకి. ఏ తగ్గించుకొని 21 రోజు, మొదటి రోజు దానియేలు ప్రార్థన ఆలకించిన దేవుడు, కొర్నేలు ప్రార్థన ఆలకించిన దేవుడు, దావీదు ప్రార్థన ఆలకించిన దేవుడు, దానియేలు ప్రార్థనతో కొర్నేలు ప్రార్థనకి జవాబు ఇచ్చిన దేవుడు ఈ రాత్రి 37వ రోజు అంటున్నాడు, నీ ప్రార్థనకు కూడా జవాబు అనుగ్రహించాను.